Rebel star Prabhas నటించిన రాజాసాబ్ సినిమా గత రాత్రి ప్రీమియర్ షోలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. భారీ అంచనాలు రేకెత్తించిన ఈ చిత్రం ఓవర్సీస్ రివ్యూలో మిశ్రమ స్పందనలు అందుకుంది. దర్శకుడు మారుతి నిర్వహణపై ఫ్యాన్స్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటించిన రాజాసాబ్ భారీ అంచనాల మధ్య థియేటర్లోకి అడుగుపెట్టింది. ప్రమోషనల్ కంటెంట్, ట్రైలర్, నాచే నాచే పాటతో హైప్ సృష్టించిన ఈ సినిమా మిశ్రమ రివ్యూలు సంపాదించింది. ప్రభాస్ ఎంట్రీ సన్నివేశాలు ఫ్యాన్స్ ను ఆకట్టుకున్నప్పటికీ కథ ప్రారంభమైన వెంటనే ఆసక్తి తగ్గింది. కామెడీ సీన్లు బలవంతంగా అనిపించాయి. పాత స్టైల్ అంశాలు, పేలవమైన విఎఫ్ఎక్స్ ప్రేక్షకులను నిరాశపరిచాయి. ఇంటర్వెల్ నుంచి కొంత ఆసక్తికరంగా మారినా సెకండ్ హాఫ్ మరింత గందరగోళంగా మారింది. చివరి 30 నిమిషాలు మాత్రమే ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆసక్తికరమైన కాన్సెప్ట్ను అనవసర హంగులతో నీరుగార్చారని విమర్శలు వస్తున్నాయి. హర్రర్ ఎలిమెంట్స్ సరిగ్గా లేకపోవటం, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ లోపాలు ప్రధాన మైనస్లుగా మారాయి. తమన్ సంగీతం సాధారణంగా ఉంది. మొత్తంగా ప్రభాస్ నటన మాత్రమే హైలైట్గా నిలిచింది. దీంతో దర్శకుడు మారుతిపై రెబల్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పరిచయం చేస్తా.
పరిచయం చేసేదేంట్రా? మరి చూస్తారేంట్రా? పరిగెత్తండి.
కోలీవుడ్ స్టార్ హీరోలు సూర్య, కార్తీ సినిమాల రిలీజ్లు ఆలస్యమవుతున్నాయి. కార్తీ వా వాతియార్ ఆర్థిక సమస్యలతో వాయిదా పడింది. సూర్య కరుపు కూడా రిలీజ్ డేట్ ఖరారు కాలేదు. రెండు చిత్రాలపై అనిశ్చితి నెలకొంది. వీటి గురించి డీటెయిల్స్ చూద్దాం. తమిళ స్టార్ హీరోలు సూర్య, కార్తీ సినిమాల రిలీజ్లు తరచూ వాయిదాలు పడుతున్నాయి. కార్తీ నటించిన వా వాతియార్ డిసెంబర్లో రిలీజ్ కావాల్సి ఉండగా నిర్మాణ సంస్థ స్టూడియో గ్రీన్ ఆర్థిక సమస్యలతో ఆగిపోయింది. మూడేళ్లుగా షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం అనేకసార్లు రిలీజ్ డేట్లు ప్రకటించి వాయిదా వేయబడింది. ఇప్పటికీ స్పష్టమైన రిలీజ్ తేదీ లేదు. అలాగే సూర్య నటించిన కరుప్పు షూటింగ్ పూర్తయినా ఎటువంటి అప్డేట్ లేదు. ఆర్జే బాలాజీ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం గత దీపావళికి రావాల్సి ఉండగా షూటింగ్ పెండింగ్తో సంక్రాంతికి ప్లాన్ చేశారు. విజయ్, శివకార్తికేయన్ చిత్రాలతో ఢీకొనడంతో మళ్లీ వాయిదా పడింది. తాజా సమాచారం ప్రకారం జనవరి చివరి లేదా ఫిబ్రవరి మొదటి వారంలో రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది. సంక్రాంతికి రిలీజ్ డేట్ ప్రకటనతో ప్రమోషన్స్ మొదలవుతాయని టాక్. సమంత నటించిన మా ఇంటి బంగారం సినిమా టీజర్ విడుదలై ప్రేక్షకులను ఆకర్షించింది. నందిని రెడ్డి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో సమంత డ్యూయల్ షేడ్స్ లో కనిపించింది. యాక్షన్ సీక్వెన్స్లు హైలైట్ గా నిలిచాయి. ఈ చిత్రం సమంత కంబ్యాక్ గా మారనుంది. ఆ డీటెయిల్స్ చూద్దాం. సమంత స్వీయ నిర్మాణ సంస్థ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పతాకంపై రూపొందిన మా ఇంటి బంగారం టీజర్ ఆకట్టుకుంది. నందిని రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో సమంత ప్రధాన పాత్ర పోషిస్తోంది.
టీజర్లో ఇంటి కోడలిగా అమాయకంగా కనిపించే సమంత విలన్లను ఎదుర్కొనే యాక్షన్ మోడ్లో అదరగొట్టింది. ముఖ్యంగా బస్సులో ఫైట్ సీక్వెన్స్ నెక్స్ట్ లెవెల్ గా ఉంది. ఫ్యామిలీ మ్యాన్ 2లో చూపిన యాక్షన్ స్థాయికి ఏ మాత్రం తీసిపోకుండా కనిపిస్తోంది. టైటిల్ కు భిన్నంగా యాక్షన్ ఎలిమెంట్స్ తో సర్ప్రైజ్ ఇచ్చింది. సమంత భర్త రాజు నిడిమోరు నేపథ్య సహకారం మరింత బలం చేకూరుస్తోంది. నందిని రెడ్డి, సమంత మధ్య సన్నిహిత స్నేహం ఈ చిత్రానికి కలిసొచ్చే అంశం. ఇప్పటికే మంచి క్రేజ్ ఉన్న సమంత ఈసారి యాక్షన్ అవతారంలో మరోసారి సత్తా చాటనుంది. ఫీమేల్ సెంట్రిక్ చిత్రాలు కంటెంట్ బలంగా ఉంటే హిట్ అవుతాయని గతంలో నిరూపితమైంది. టీజర్లోనే కథకు సంబంధించిన హింట్ ఇవ్వడం ఆసక్తిని పెంచింది.